హాయ్ అండి, మీ శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే ragi jonna ambali రెసిపీని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. ఇది పాతకాలం రెసిపీ. అప్పట్లో మన నానమ్మలు అమ్మమ్మలు ఇలా చేసి తాగేవారు. అందుకోసమే వాళ్ళంతా స్ట్రాంగ్గా ఎనర్జిక్గా ఉన్నారు. రోజుకొక గ్లాసు తాగామనుకో మన ఒంట్లో ఉన్న నీరసం పోయి మనం చాలా హెల్తీగా ఉంటాము. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ ముందుగా ఒక బౌల్లో 3 స్పూన్ల వరకు రాగి పిండిని తీసుకున్నాను. అదే బౌల్లోకి ఇంకొక 3 స్పూన్ల వరకు జొన్న పిండిని తీసుకున్నాను. ఈ రెండు పిండ్లని చక్కగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. మా ఇంట్లో పిండ్లు అనేటివి సపరేట్ సపరేట్గా ఉన్నాయి కాబట్టి రెండు మిక్స్ చేసి చేసుకున్నాను. మీరు ఒకవేళ ఈ పిండిని మనం మిల్లులో పట్టించాలనుకుంటే రాగులు జొన్నలు రెండు మిక్స్ చేసేసితే మిల్లుకు పట్టించి పిండిని అయితే మనం డబ్బాలలో స్టోర్ చేసుకోవచ్చు. నేను సపరేట్ సపరేట్గా రెండు పిండ్లను 3 స్పూన్ల చొప్పున వేసేసి చక్కగా కలుపుకున్నాను పిండిని. అలా కలుపుకున్న తర్వాత అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసేసి చక్కగా ఉండలు లేకుండా ఈ విధంగా జారులాగా కలుపుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఫస్ట్ పిండిని ఇక్కడనే మనం కలుపుకొని ఒక 10 నిమిషాల వరకు మనం పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. స్పూన్ తోటి మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి. 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. నేను తీసుకున్న 6 స్పూన్ల పిండికి ఇప్పుడు ఈ బౌల్లో పెద్ద సగాని వరకు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టేసుకొని వాటర్ హీట్ చేసుకోవాలి. బబుల్స్ వచ్చేంత వరకు వాటర్ని చక్కగా మరిగించాలి. వాటర్ మరగడం స్టార్ట్ కాగానే మంటని సిమ్లో పెట్టేసి కలుపుకున్న ఈ రాగి జొన్న పిండి మిశ్రమంనైతే మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ నాన్ స్టాప్గా 10-15 నిమిషాల వరకు చక్కగా మీరు ఏ డైరెక్షన్లో అయితే తిప్పుతారో అదే డైరెక్షన్లో చక్కగా తిప్పాలి, కలపాలి. అలా కలపడం వల్ల ఉండలు గడ్డలు కట్టకుండా అంబలి అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది అన్నట్టు చక్కగా కలుపుకోవాలి. మనం కలపకపోతే ఎక్కడి అక్కడ కిందికి అడగంటిపోతుంది కాబట్టి రాగి అంబలి అండ్ చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, మనకు పై వరకు పొంగుతూ వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్ మనకు ఒక 10 నిమిషాలు ఉడకడం స్టార్ట్ కాగానే అంబలి అనేది లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇలా అంబలి కూడా బబుల్స్ వచ్చేంత వరకు చక్కగా 10-15 నిమిషాల వరకు మనం ఉడికించాలి. ఇలా పై వరకు పొంగుతూ వచ్చినప్పుడు అక్కడనే మనం దగ్గర నిల్చొని కలుపుతూనే ఉండాలి. ఇలా ఉడికేటప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ నెయ్యి కానీ లేదంటే ఒక స్పూన్ ఆయిల్ కానీ వేసేసుకోవాలి. నెయ్యి వేసుకున్న టేస్ట్ ఉంటుంది, ఆయిల్ వేసుకున్న టేస్ట్ ఉంటుంది, అది మీ ఆప్షన్ అండి. ఇలా ఉడకడం స్టార్ట్ కాగానే ఈ అంబలికి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇలా చక్కగా మనం కలుపుకోవాలి. కలుపుతూ ఉంటే కలుపుతూ ఉంటే రాగి జొన్న అంబలి అనేది కొంచెం చిక్కబడుతుంది. ఈ అంబలి మరీ టైట్గా ఉండకూడదు, మరీ వాటర్ లాగా లూజుగా ఉండకూడదు. ఈ వీడియోలో చూసిన విధంగా అయితే ఈ అంబలి అనేది ఇలా ఉంటే సరిపోతుంది, తాగడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నెయ్యి వేయకుండా ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ వేయడం వల్ల టేస్ట్గా ఉంటుందంటే మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా చూడండి, మనం చేసుకున్న బౌల్లో ఆఫ్ అయితే అయిపోయింది, అంబలి చిక్కబడింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన దించేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే, వేడిగా ఉన్నప్పుడే పక్కన దించేసుకొని ఒక 10 నిమిషాలు అలాగే వదిలేసేయాలి. 10 నిమిషాలు అలాగే వదిలేస్తే అంబలి అనేది చిక్కబడుతుంది. పైన లేయర్ లాగా ఫామ్ అయింది కదా, దాన్ని తీసేయాలి. తీసేసిన తర్వాత ఇలా చిక్కటి మజ్జిగ ఒక గ్లాస్ వరకు పోసేసుకోవాలి. ముందే పెరుగును తీసుకొని ఇలా మజ్జిగలాగా మనం చేసేసుకొని పక్కన పెట్టుకోసుకోవాలి. ఒక గ్లాస్ వరకు ఇందులో చిక్కటి మజ్జిగనైతే పోసేసుకోవాలి. కొంచెం మరీ పుల్లగా కాకుండా మజ్జిగ కొంచెం పుల్లగా ఉంటే సరిపోతుంది. ఇందులో పోసేసుకొని చక్కగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు ఇక్కడ టేస్ట్ అయితే చూడొచ్చు, మీకు ఇంకా సాల్ట్ పడితే అనిపిస్తే వేసేసుకోవచ్చు. అలాగే గోరువెచ్చగా ఉన్నప్పుడు గ్లాస్ గ్లాస్ తాగేయచ్చు. లేదు అంటే ఇలా సన్నగా చాప్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర వేసేసుకొని అలా కూడా తాగేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రోజుకి ఇలా ఒక గ్లాస్ తాగామనుకో మన ఒంట్లో నీరసం పోయి మన బాడీ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. మన బోన్స్ కూడా చాలా బలం అండి. మనకి ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు కూడా ఇలా జావా చేసుకొని తాగండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా రాగుల్లో ఫైబర్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా తాగొచ్చు. వారానికి ఒకసారైనా, లేదంటే 2 రోజులకు ఒకసారైనా, లేదంటే రోజుకు ఒకసారైనా ఇలా చేసుకొని తాగండి. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి. Thank you for watching. Bye.